Bigg Boss fame Sreeja దమ్ముకు ఆత్మీయ సత్కారం, ప్రోత్సాహకుల అభిమానం మరువలేనిది. ఆడపులిగా హౌస్లో గుర్తింపు సంపాదించుకున్న ఓటు వేసిన వారందరికీ కృతజ్ఞతలు. బిగ్ బాస్ సీజన్ నైన్లో ఐదు వారాలకు పైగా తన ఆటపాటలతో మెప్పించిన శ్రీజ దమ్ముకు కుటుంబ సభ్యులు, సన్నిహితులు ఆత్మీయ సత్కారం నిర్వహించారు. మంగళవారం అక్కయ్యపాలెం రైతు బజార్ వద్ద సాయి బాలాజీ ఫంక్షన్ హాల్లో శ్రీజ దమ్ము అభినందన సభ జరిగింది. శ్రీజ బాబాయ్, పిన్ని గంట్ల శ్రీనుబాబు, సత్యవతి దంపతులు నిర్వహించిన ఈ సభలో శ్రీజ దమ్ము మాట్లాడుతూ తనను బిగ్ బాస్ లో ప్రోత్సహించిన వారందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సాఫ్ట్వేర్ రంగంలో ఏడాదికి ఇరవై ఐదు లక్షల వేతనం పొందుతున్న తాను కేవలం బిగ్ బాస్ పై ఫ్యాషన్ తో వెళ్లడం జరిగింది అన్నారు. కామనర్ గా అగ్ని పరీక్షతో పాటు అనేక ఈవెంట్లలో విజయం సాధించి బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టానన్నారు. లక్షలాది మంది పోటీ పడినప్పటికీ ఎవరికీ రాని అవకాశం తనకు లభించిందన్నారు. ఐదు వారాలకు పైగా తాను హౌస్ లో కొనసాగానని, ఆ సమయంలో తనకు ఎంతో మంది ఓటు వేసి మద్దతుగా నిలిచారన్నారు. తెలుగు రాష్ట్రాలలో అనేక మంది ప్రోత్సాహకులు తనను ఆదరించారన్నారు. తాను బయట ఎలా ఉంటానో బిగ్ బాస్ హౌస్ లో కూడా అదే రీతిన తన ఆట తీరును ప్రదర్శించాను అన్నారు. ఆడపులిగా తనకు గుర్తింపు లభించిందన్నారు. అయితే ఎలిమినేషన్ పద్ధతి సరిగ్గా లేకపోయినప్పటికీ తాను ప్రజల హృదయాలను గెలుచుకున్నానని, అంతకు మించిన కప్పు మరొకటి ఉండదన్నారు. ఈ సందర్భంగా పలువురు శ్రీజ దమ్మును ఘనంగా సత్కరించారు. శ్రీజ తండ్రి దమ్ము శ్రీనివాసరావు, లావణ్య దంపతులు తన కుమార్తెను ప్రోత్సహించిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. కేవలం కుటుంబ సభ్యులంతా పాల్గొని శ్రీజ దమ్ముకు ఘనంగా సత్కారం చేశారు.
ఇస్తూ తన ప్రయాణాన్ని కొనసాగించింది. మనందరికీ తెలుసు, ఫస్ట్ టైం ఎలిమినేషన్ కూడా అన్ఫేర్ అని చెప్పేసి మరి దేశవ్యాప్తంగా ఉన్న అనేక మంది లక్షలాది మంది మెసేజ్లు పెట్టి అలాగే దాన్ని ఖండించడం కూడా జరిగింది. ఆ తర్వాత తిరిగి బిగ్ బాస్ మళ్ళీ రీఎంట్రీ ఇచ్చాడు. రెండోసారి కూడా అది మనందరికీ మనందరం కూడా చూసాం. కేవలం ఒక సెలబ్రిటీ కోసం ఆ కామనర్స్ని బలిపెట్టాలనే ఉద్దేశం మీద ఆ విధంగా ఓటింగ్ అని పెట్టి, యాక్చువల్గా ఆ విధంగా ఓటింగ్ పెట్టడం కూడా సరికాదు. ఎందుకంటే ఓటింగ్ పెట్టినప్పుడు అందరితో పాటు వాళ్ళిద్దరిని కూడా పెట్టి ఓటింగ్ పెట్టుంటే సరి ఉండేది. కానీ మిస్డ్ కాల్స్ ఓటింగ్ పెట్టకుండా అందరూ ప్రత్యేకంగా ఎవరో లోపలికి వెళ్ళి అంతా డీటెయిల్గా చూసి ఓటింగ్ పెట్టుకోవాలి. అయినా సరే తన కామనర్గా ఉంది తప్ప మనం పిఆర్ టీమ్స్ మెయింటైన్ చేయలేదు. అలాగే ఏదైతే ఉందో ఎక్కడ కూడా మనం బిగ్ బాస్ ఏదైతే ఆదేశాలు ఉన్నాయో ఆదేశాల ప్రకారం కూడా మనం ఆ రూలు ఏదైతే ఉందో ఆ హౌస్ రూల్ని పాటించాం. ఏదైనా మన ఇంట్లో మన అమ్మాయి మరింత ప్రతిష్టాత్మకమైన ఘనత సాధించింది కాబట్టి ఈరోజు ముందు అసలు ఎలా ప్లాన్ చేసుకుందాం అనుకున్నామంటే యాక్చువల్గా ఎక్కువ మందిని పిలిచి పాపరాజుపాలెం అటు పెందుర్తి నుంచి ఇటు సింహాచలం వరకు ఒక ఐదు వందల మందితో అందరినీ పిలిచి చేద్దామా, లేకపోతే ఒక రెండు వందల మందితో పిలిచి చేద్దామా అని రకరకాలు అనుకున్నాం. కానీ ఇంకా మన విమానాశ్రయం కూడా మేము ఆ రోజు అనుకోలేదు.
సడన్గా తను వచ్చేస్తుందంటే అప్పటికప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళాం. అప్పటికి చాలామంది అడిగారు మాకు చెప్పలేదంటే మాకు చెప్పలేదని. కేవలం మేము ఆ రోజు కూడా అతి తక్కువ మంది, ఎందుకంటే ముందు రోజు రాత్రి ఒంటి గంటకి టికెట్ తీసుకుందని తెలియగానే మరుసటి రోజు మేము అందరం వెళ్ళాం. మరి అప్పటికి చాలామంది అడిగినప్పటికీ కూడా, అందుకని ఇప్పుడు కూడా ఇంకా ఆ ఏరియాలో పెడితే ఇంకొకరిని పిలిచి ఒకరిని పిల్లదంటున్నాం. ఓన్లీ ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే మనం పిలుచుకున్నాం. మరి ఈ కార్యక్రమానికి మరి మీరు అందరూ కూడా మన కుటుంబంలో ఒక అమ్మాయి ఘనత సాధించిందంటే ఖచ్చితంగా ఇంత ప్రతిభ సాధించిందంటే ఖచ్చితంగా మనం గుర్తించుకోవాలి, అది ఇంట్లో ఎవరైనప్పటికీ కూడా. అందుకని ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. కుటుంబ సభ్యులు అందరూ కూడా విచ్చేశారు. అందరికీ కూడా పేరు పేరున సాదర స్వాగతం తెలుసుకుంటూ మరి వేదికపైకి మన శ్రీజ తండ్రి దమ్ము శ్రీనివాసరావు గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీనివాసరావు గారు రండి. అలాగే లావణ్య గారు, అందరూ క్లాప్స్ కొట్టండి.
మనకు మోడ రాదు, మీ అక్కయ్య మోడ.
రండి. చైతన్య స్వామి తర్వాత వస్తాడు, ఇప్పుడు కాదు.
అంటే తనకు ఆత్మవిశ్వాసం ఎక్కువ బాగా, దేనికైనా చిన్నప్పటి నుంచి బాగా చదువు చదువులో కూడా పట్టుదల ఎక్కువ, దేంట్లోనైనా పట్టుదల, ఎవరి దగ్గర లొంగి ఉండకూడదు అన్న మనస్తత్వం తనకి. ఎప్పుడు చూసినా ఎవరు ఎవరు ఏమన్నా సరే వాళ్ళకి భయపడి మనం మాట్లాడుకుంటూ ఉండకూడదు, ఎదిరించాలి. మనం తక్కువ దీంట్లో ఉన్నా సరే వాళ్ళని ఎదిరించాలి. దేనికైనా సొంత వ్యక్తి అన్నమాట బాగా. చదువులో కూడా అలాగే సొంతంగానే చదివింది, వెళ్ళడం కూడా. కాకపోతే తన బాధ కొంచెం ఇంకా చదువుకోలేదని బాధ తనది. కానీ నేను చాలా తను ఎక్కువ చదువుకోయినా సరే తను ఇంత తక్కువ టైంలో జాబ్ చేస్తూ అన్నీ నేర్చుకొని చేస్తూ ఇవన్నీ సాధించిందంటే ఇప్పుడు మనం మేమంటే ఎవరికి వీధిలో కూడా ఎవరికి తెలియదు, అలా గుర్తుగా ఉండేవారు. అలాంటంటే అలాంటిది తన అందరూ వచ్చి శ్రీజ మమ్మీ శ్రీజ మమ్మీ అంటారు, నా పేరు మర్చిపోయారు అందరూ. శ్రీజ మమ్మీ అంటే ఎక్కడికి ఎక్కడికి వెళ్ళినా శ్రీజ మమ్మీ. తనేం గొప్ప సాధించక్కర్లేదు. ఎంతమంది ఇన్స్టా యాప్ ఓపెన్ చేస్తే ఎంతమంది ఏడ్చేవారో తన గురించి, పంప పంపించారు దీన్ని, పంపి పంపించారని అంటే అనేసి నీ మన ఇంట్లో ఫ్యామిలీ కాదు బయట వాళ్ళందరూ అలాగా తన తన గురించి ఇన్ని వేల మంది కూడా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు అందరూ ఇన్స్టాలో అమ్మాయిని దీనిగా పంపించారని. అబ్బా నా కూతురికైనా ఎంత పెద్ద పేరు వచ్చిందని అప్పుడు సంతోషంతో నాకు ఒక్కొక్కసారి వాళ్ళు చెప్తుంటే ఎంత సంతోషం అనిపించిందో, మనసులో ఎంత సంతోషపడిపోయేదైనా నేను. అదే ఆనందమో తెలీదు, బాధ తెలీదు, అంత దీనిగా సంతోషపడేదాన్ని. ఇంకేమీ చెప్పలేను.
చాలా సంతోషం, చాలా సంతోషంగా ఉన్నాం. మనం మేము గొప్ప దావక్కర్లేదు, ఇంత పేరు తెచ్చావు నాకు లక్షల్లో. నువ్వు రెండు రాష్ట్రాలు నీ గురించి ధర్నా చేసి అంత ఎత్తుకు ఎదిగిపోయి నువ్వు అంత పేరు వచ్చింది ఇప్పటికి. మనకు గొప్ప అక్కర్లేదు, గొప్ప కంటే ఎక్కువ నీ గురించి అందరూ పొగుడుతుంటే అదే చాలు నాకు పెద్ద గొప్ప తెచ్చినట్టు తెలిసిందా? నువ్వేం బాధపడక్కర్లేదు. నాకు ఇది బాధ ఏం కాదు, నాకు సంతోషంతో వస్తున్న కన్నీళ్ళు అనమాట, అంతేగాని.
ఫ్రెండ్స్ అందరూ ఫ్రెండ్స్ తోటి అందరూ వీళ్ళందరికీ ఎంత సపోర్ట్ ఇచ్చారంటే నిజంగా మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి. ఇప్పుడు ఆవిడ లోపలికి వెళ్ళ లోపల ఉండొచ్చు కానీ బయట మీ అందరూ చేసిన కృషి అది అది చెప్పుకోవాలి, అది చాలా సంతోషం అండి. నెక్స్ట్ ఏంటంటే శ్రీజ అక్కడ ఓడిపోలేదు, శ్రీజ గెలిచింది, ఇంతమంది హృదయాలు గెలిచింది, ఇన్ని లక్షల మంది ఓట్లు వేసారు అంటే అదే హ్యాపీ అయితే. అక్కడ కప్పుతో సంబంధం కాదు, ఇంతమంది ఆత్మీయులు, ఫ్రెండ్స్, బంధువులు ఎందుకు వచ్చారు ఈరోజు, ఆవిడ్ని సంతోషంగా ఉంటున్నారు. దానివల్ల నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఈవిడికి ఇన్స్టాగ్రామ్లో కానీ నెక్స్ట్ యూట్యూబ్ ఛానల్స్, మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మిత్రులు అందరూ ఎంత సపోర్ట్.